Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. ఇక తాజాగా మనకు ఇప్పటి వరకు రైతు బంధు ద్వారా డబ్బులు జమ చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక ఏ తేదీ నుంచి రైతు భరోసా పథకానికి సంబంధించి వానాకాలం డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రైతు భరోసా పథకం ద్వారా ఇప్పటికే మనకు అనేక విధాలుగా గతంలో చూసుకుంటే రైతు బంధు ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే వేశారు రైతులకు. ఇక తాజాగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇక రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున, ఎకరానికి 7,500 అండి. గతంలో 5,000 ఇచ్చేవారు రైతు బంధు ద్వారా, ఇప్పుడు రైతు భరోసా ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల 18వ తారీఖు నుంచి కూడా ప్రధానమంత్రి మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత 2,000 రూపాయలు కూడా జమ చేయబోతున్నారు. ఈ విధంగా రైతులకు ఈ నెల 18 నుంచి రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు, అలాగే మనకు pm kisan కింద మనకు 17వ విడత 2,000 రూపాయలు, మొత్తం దాదాపు 9,500 రూపాయలనైతే ఒక్కో రైతు ఖాతాకు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే జమ చేయబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి.